IPL 2026 season mini వేలం కోసం సన్ రైజర్స్ హైదరాబాద్ ఫ్రాంచైజీ తమ వ్యూహాలను సిద్ధం చేస్తుంది. ముఖ్యంగా గత సీజన్లో తీవ్రంగా నిరాశపరిచిన ఎనిమిది మంది ఆటగాళ్లను వేలంలోకి వదిలేసిన ఆరెంజ్ ఆర్మీ తమకు కావాల్సిన ఇంపార్టెంట్ ఆటగాళ్లను మాత్రం రీటైన్ చేసుకుంది. ఇక డిసెంబర్ 16న అబుదాబి వేదికగా జరిగే మినీ వేలంలో కత్తిలాంటి ఆటగాళ్లను కొనుగోలు చేయడానికి రెడీ అవుతుంది. ముఖ్యంగా టీం బలహీనతలను అధిగమించడానికి స్పెషల్ ఫోకస్ పెట్టింది. ఎనిమిది మంది ప్లేయర్స్ను వదిలేయడం ద్వారా మిగిలిన 25.50 కోట్ల పర్స్ మనీతో ఎస్ఆర్హెచ్ బరిలోకి దిగబోతుంది. ఈ విషయంలో మిగతా టీమ్స్తో పోలిస్తే ఆరెంజ్ ఆర్మీ దగ్గర కొంచెం మంచి మొత్తంలోనే డబ్బు ఉంది. అంటే పర్స్ వాల్యూ ఎక్కువగా ఉన్న టీం లిస్టులో ఎస్ఆర్హెచ్ మూడవ ప్లేస్లో ఉంది. ఈ డబ్బుతో ఎస్ఆర్హెచ్కి కావాల్సింది ముఖ్యంగా ఇద్దరు ఆటగాళ్ళు. వాళ్ళలో ఒకరు పేస్ బౌలర్ అయితే మరొకరు క్వాలిటీ లెగ్ స్పిన్నర్. అలాగే వీలైతే లోయర్ ఆర్డర్లో ఒక పవర్ హిట్టర్ని కూడా తీసుకోవాలని. ఇలా ఒకవేళ వేలంలో ఎస్ఆర్హెచ్ అనుకున్న ప్లేయర్స్ రాకపోయినా ఏం పర్లేదు. ఈ మూడు క్వాలిటీస్ కలిగిన ప్లేయర్స్ ఆల్రెడీ టీంలో ఉన్నారు. అలాంటి ప్లేయర్స్ని ఎస్ఆర్హెచ్ బయటకు తీయకుండా అలానే దాచిపెట్టించింది. మహాభారతంలో సైంధవుడి కోసం అర్జునుడు ఎలా అయితే పాశుపతాస్త్రాన్ని దాచిపెట్టి సరైన టైం చూసి ఎలా ప్రయోగిస్తాడో, అలానే వీళ్ళని కూడా టైం చూసి రంగంలోకి దించబోతుంది. ఇంతకీ ఆ ప్లేయర్స్ ఎవరో తెలుసుకునే ముందు ఈ వేలంలో ఎస్ఆర్హెచ్ తీసుకోవాలి అనుకుంటున్న ప్లేయర్స్ ఎవరో తెలుసుకుందాం. వీళ్ళ గురించి చెప్పిన తర్వాతే ఎస్ఆర్హెచ్ దాచిపెట్టిన బ్రహ్మాస్త్రాల గురించి తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. రాబోయే వేలంలో ఎస్ఆర్హెచ్ తీసుకోవాలనుకున్న ప్లేయర్స్ లిస్ట్లో మొదటగా చెప్పుకున్న ప్లేయర్ వెస్టిండీస్ విధ్వంసకర ఆల్రౌండర్ అయిన ఆండ్రూ రసూల్. ఇతన్ని నెంబర్ 6 are number 7th ప్లేస్లో ఆడించడానికి ఎస్ఆర్హెచ్ ఇతనిపై చాలా ఇంట్రెస్ట్ చూపిస్తుందని రూమర్స్ అయితే వినిపిస్తున్నాయి. ఎందుకంటే రసూల్ బ్యాటింగ్తో పాటు బౌలింగ్ కూడా చేయగలడు. ఒకవేళ బ్యాటింగ్లో గనక రసూల్ రెచ్చిపోయినట్లయితే అతను సులభంగా ఒంటి చేత్తో మ్యాచ్ని గెలిపిస్తాడు. కానీ వాస్తవానికి రసూల్ అవసరం మాత్రం ఇప్పుడు ఎస్ఆర్హెచ్కి అస్సలు లేదు. ఆల్రెడీ మనకు ఫినిషింగ్లో క్లాసన్, అనికేత్ వర్మ లాంటి మంచి ఫినిషర్స్ ఉన్నారు. పైగా రసూల్కి ఇప్పుడు బ్యాడ్ టైం నడుస్తుంది. అతని ఫామ్ కూడా అంత మెరుగ్గా లేదు. పైగా అతను అన్ని ఫార్మాట్కి రిటైర్మెంట్ ప్రకటించి కేవలం లీగ్స్ మాత్రమే ఆడుతున్నాడు. రసూల్ ఎస్ఆర్హెచ్ కన్నా సిఎస్కే, రాజస్థాన్ లాంటి టీమ్స్కి ఎక్కువగా అవసరం. ముఖ్యంగా రసూల్ని సిఎస్కే తీసుకునే ఛాన్స్ ఎక్కువగా ఉంది. ఎందుకంటే సిఎస్కేకి ఫినిషింగ్లో సరైన ప్లేయర్ లేడు. పైగా సిఎస్కే ఆల్రౌండర్స్కి ఎక్కువగా ప్రయారిటీ ఇస్తుంది. ఇక ఈ లిస్ట్లో ఎస్ఆర్హెచ్ తీసుకోవాలనుకున్న రెండో ప్లేయర్ రవి బిష్నోయ్. ఇతని అవసరం మాత్రం ఎస్ఆర్హెచ్కి చాలా ఉంది. ఈ టీమిండియా స్టార్ స్పిన్నర్పై ఎస్ఆర్హెచ్ కోట్లు గుమ్మరించే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఈ లెగ్ స్పిన్నర్ మీడియం ఓవర్లో చాలా బాగా వికెట్లు తీస్తాడు. పైగా ఇతనికి టీమిండియాలో ఆడిన అనుభవం కూడా ఉంది. అలాగే మనకు కూడా ఇండియన్ స్పిన్నరే కావాలి. కాబట్టి బిష్నోయ్ విషయంలో మాత్రం ఎస్ఆర్హెచ్ అస్సలు వెనకడుగు వేయదు. అలాగే వేలంలో బిష్నోయ్ కంటే మనకు మంచి ఆప్షన్ కూడా ఇంకెవరూ లేరు. ఈ దెబ్బతో ఎస్ఆర్హెచ్కి స్పిన్తో ఉన్న ఇబ్బంది కూడా పోతుంది. ఇక లిస్ట్లో ఎస్ఆర్హెచ్ తీసుకోవాలనుకున్న మూడో ప్లేయర్ ఒక పేస్ బౌలర్. ఈ విషయంలో సన్ రైజర్స్కి రెండు ఆప్షన్స్ ఉన్నాయి. వాళ్ళు ఎవరంటే ఆకాష్ మధ్వాల్ అండ్ ఆకాష్ దీప్. వీరిలో ముఖ్యంగా ఆకాష్ దీప్ని తీసుకోవడానికి ఎస్ఆర్హెచ్ ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తుంది. ఒకవేళ ఇతను మిస్ అయితే ఆకాష్ మధ్వాల్ని తీసుకోవచ్చు. ఓవర్సీస్ స్లాట్స్ కూడా రెండు మాత్రమే ఖాళీగా ఉండడంతో ఎస్ఆర్హెచ్ ఎక్కువగా భారత ఆటగాళ్ళపైనే ఫోకస్ పెట్టబోతుంది. ఆకాష్ మధ్వాల్ కూడా గతంలో ముంబై ఇండియన్స్కి మ్యాచ్ విన్నింగ్ పర్ఫార్మెన్స్ కూడా ఇచ్చాడు. వీళ్ళిద్దరూ కూడా షమి అంత బాగా వేయలేకపోయినా కూడా వాళ్ళకి తగ్గ ఆటతో షమీని మాత్రం రీప్లేస్ చేయగలరు.
ఇక ఈ లిస్ట్లో మన మెయిన్ టాపిక్ అయిన ఎస్ఆర్హెచ్ మేనేజ్మెంట్ దాచిపెట్టిన బ్రహ్మాస్త్రం లాంటి ఆ ముగ్గురు ప్లేయర్స్ ఎవరో తెలుసుకుందాం. ఇక ఈ లిస్ట్లో చెప్పుకోబోయే మొదటి బ్రహ్మాస్త్రం బ్రైడన్ కార్స్. ఇతను ఇంగ్లాండ్కి చెందిన గొప్ప ఆల్రౌండర్. ఇతను బ్యాటింగ్ కంటే పేస్ బౌలింగ్ చాలా సూపర్గా వేస్తాడు. ఇతను మ్యాచ్లో ఉన్నాడంటే ఖచ్చితంగా 2 నుంచి 3 వికెట్లు పడాల్సిందే. ఇతను డెత్ ఓవర్లోనే కాదు, పవర్ ప్లేలో కూడా సాలిడ్గా బౌలింగ్ చేయగలడు. ఒకవేళ వేలంలో మంచి ఓపెనింగ్ బౌలర్ దొరకకపోయినా కూడా ఏం పర్లేదు, ఇతనితో అలవాటు తీరిపోతుంది. ఇతని గురించి ఇంకా క్లారిటీగా చెప్పాలంటే ఇతను ఒక జూనియర్ హార్దిక్ పాండ్యాలా చెప్పొచ్చు. హార్దిక్ పాండ్యా ఎలా అయితే బౌలింగ్లో వికెట్లు తీస్తూ బ్యాటింగ్లో సిక్సర్ల మోత మోగిస్తాడో, సేమ్ ఇతను కూడా అలానే వికెట్లు తీస్తాడు. అలాగే బ్యాటింగ్లో కూడా చెలరేగిపోతాడు. కరెక్ట్గా ఇతను 15 బంతులు ఆడితే అందులో ఖచ్చితంగా 30 రన్స్ కొట్టగలుగుతాడు. ఇలా అతను ఒక మ్యాచ్లో ఆల్రెడీ నిరూపించాడు. ఇంగ్లాండ్ ఓటమికి దగ్గరనే ఉన్నప్పుడు ఇతను లోయర్ ఆర్డర్లో వచ్చి 30 కంటే ఎక్కువ పరుగులు చేసి ఓడిపోయే మ్యాచ్ని గెలిపించాడు. వాస్తవానికి ఇతన్ని సన్ రైజర్స్ టీం లాస్ట్ ఇయరే తీసుకుంది. కానీ ఆ సంవత్సరం ఇతను ఇంజురీ కారణంగా టీంకు దూరమయ్యాడు. అప్పుడు ఇతని ప్లేస్లో వియాన్ మల్డర్ని రీప్లేస్గా తీసుకున్నారు. ఇప్పుడు అతను ఫిట్గా ఉండడంతో వియాన్ మల్డర్ని రిలీజ్ చేసి బ్రైడన్ కార్స్నే ఉంచుకున్నారు. కాబట్టి ఈ సంవత్సరంలోనే తన మొదటి ఐపీఎల్ మ్యాచ్ని ఎస్ఆర్హెచ్ నుంచి మొదలు పెట్టబోతున్నాడు. కాబట్టి ఇతను ఎస్ఆర్హెచ్ చాలా ఇంపార్టెంట్ ప్లేయర్గా మారబోతున్నాడు. పైగా ఇతను ఈ మధ్య కాలంలో తన క్రికెట్ కెరీర్ని ప్రారంభించాడు. కాబట్టి ఇతనికి ఇంకా చాలా ఫ్యూచర్ ఉంది. ఎస్ఆర్హెచ్ కావాల్సింది కూడా ఇలాంటి యంగ్ ప్లేయరే. బౌలింగ్లో ఇతని లైన్ అండ్ లెంత్ కూడా అచ్చం హార్దిక్ పాండ్యా లాగే ఉంటుంది. ఇక ఈ లిస్ట్లో చెప్పుకోబోయే రెండవ బ్రహ్మాస్త్రం హర్ష్ దుబే. ఇతను ఇప్పుడిప్పుడే షైన్ అవుతున్న యంగ్ రైజింగ్ సూపర్ స్టార్. ఇతను ఒక స్పిన్ ఆల్రౌండర్. ఈ హర్ష్ దుబే అనేవాడు ప్రస్తుతం జరుగుతున్న DP World Asia Cup Rising Stars International టోర్నీలో మన ఇండియన్ టీంలో ఆడుతున్నాడు. ఒక రకంగా చెప్పాలంటే ఇది జూనియర్స్ ఏషియా కప్ లాంటిది. ఇందులో మన ఎస్ఆర్హెచ్ ప్లేయర్ అయిన హర్ష్ దుబే అటు బౌలింగ్లోను ఇటు బ్యాటింగ్లోను దుమ్ము లేపుతున్నాడు. రీసెంట్గా జరిగిన మూడో మ్యాచ్ అయిన ఇండియా వర్సెస్ ఒమన్ మ్యాచ్లో హర్ష్ దుబే నంబర్ 4 ప్లేస్లో వచ్చి ఒక మంచి హాఫ్ సెంచరీని కూడా కంప్లీట్ చేసుకున్నాడు. అలాగే ఇతను ఆడిన ప్రతి మ్యాచ్లో అతని మ్యాజికల్ స్పిన్తో కనీసంగా 2 వికెట్లు కంటిన్యూగా తీస్తూ వస్తున్నాడు. ఇతని స్పిన్ ఎస్ఆర్హెచ్కి చాలా అవసరం. అలాగే ఎస్ఆర్హెచ్ కోచ్ ఇతను చాలా ఇష్టంతో టీంలోకి తెచ్చుకున్నాడు. కాబట్టి ఇతను ఖచ్చితంగా ప్లేయింగ్ లెవెన్లో ఉంటాడు. వాస్తవానికి ఇతన్ని లాస్ట్ ఇయర్ తీసుకున్నారు. కానీ అప్పుడు పెద్దగా ఛాన్స్లు ఇవ్వలేదు. కానీ చివరి 2-3 మ్యాచ్లు అవకాశం కల్పిస్తే అందులో ఖచ్చితంగా కొన్ని కీలక వికెట్లు తీశాడు. అంతేకాదు, ఐపీఎల్ చివరిలో అతను ఆడిన ప్రతి మ్యాచ్లో మన ఎస్ఆర్హెచ్ గెలిచింది. కాబట్టి ఇతని బ్యాటింగ్ అలాగే బౌలింగ్ ఎస్ఆర్హెచ్కి చాలా అడ్వాంటేజ్ ఉన్నాయి. అతన్ని ఒక మాటలో చెప్పాలంటే ఇతని ఫ్యూచర్లో ఖచ్చితంగా జడేజా, అక్షర్ పటేల్ లాంటి గొప్ప ప్లేయర్గా మారతాడు. కాబట్టి ఇతను ఉండడం వల్ల ఎస్ఆర్హెచ్కి స్పిన్లో చాలా హెల్ప్ అవుతుంది. అలాగే బ్యాటింగ్లో కూడా డెప్త్ పెరుగుతుంది. అంటే చివరి వరకు బ్యాటింగ్తో దడ పుట్టించవచ్చు. అలాగే ఇతను కూడా ఒక యంగ్ ప్లేయరే. ఇతను ఖచ్చితంగా ఎస్ఆర్హెచ్లోనే పర్మనెంట్గా ఉండిపోతాడు. ఈ లిస్టులో చెప్పుకోబోయే మూడో బ్రహ్మాస్త్రం స్మరణ్ రవిచంద్రన్. ఇతను కర్ణాటకలోని బెంగళూరు ప్లేయర్. ఇతను ఒక బ్యాకప్ ప్లేయర్గా ఎస్ఆర్హెచ్ పోయిన సంవత్సరం ఇతను తీసుకుంది. కానీ ఒక్క ఛాన్స్ కూడా ఇవ్వలేదు. అప్పట్లో ఇతన్ని ఆర్సీబీ కూడా తీసుకోవాలని చాలా ట్రై చేసింది.
ఇతని ప్రజెంట్ ఫామ్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ప్రస్తుతం జరుగుతున్న రంజీ ట్రోఫీల్లో ఇతను బ్యాటింగ్తో చెలరేగిపోతున్నాడు. ముఖ్యంగా ఇతను గత 3 మ్యాచ్లో 2 డబుల్ సెంచరీలు చేశాడు. అలాగే ఈ కర్ణాటక యువ బ్యాటర్ చండీగఢ్తో జరిగిన మ్యాచ్లో 227 పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. ఇలా నిలిచి సరికొత్త రికార్డు కూడా క్రియేట్ చేస్తున్నాడు. కాబట్టి తన ఆటను చూడడానికి చాలామంది SRH fans ఎంతో ఆత్రంగా ఎదురు చూస్తున్నారు. ఇతని గురించి ఒక మాటలో చెప్పాలంటే ఇతను ఒక జూనియర్ గిల్లా కనిపిస్తున్నాడు. ఈసారి మాత్రం నితీష్ రెడ్డి లాంటి ప్లేయర్ ఏమాత్రం ఫామ్ కోల్పోయినా ఇతను టీంలోకి ఎంట్రీ ఇవ్వడం ఖాయం. మీరు గమనించినట్లయితే లాస్ట్ ఇయర్ అనికేత్ వర్మ కూడా ఇలా ఆడి SRHలోకి వచ్చాడు. కాబట్టి ఈసారి స్మరణ్ రవిచంద్రన్ కూడా సెట్ చేయడానికి SRH రెడీగా ఉంది. ఇలా సూపర్ ఫామ్, అదిరిపోయే పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి ముగ్గురు యంగ్ ప్లేయర్స్ రెడీగా ఉన్నారు. కాబట్టి వేలంలో మంచి ప్లేయర్స్ దొరకకపోయినా SRH ఫ్యాన్స్కి ఎలాంటి టెన్షన్ అవసరం లేదు. ఈ ముగ్గురులో SRH ఎంతమందికి ఛాన్స్ ఇస్తుందో తెలియదు. మరి ఈ ముగ్గురు గురించి విన్న తర్వాత మీరు ఏ ప్లేయర్ ఆట కోసం ఎగ్జాక్ట్గా ఎదురు చూస్తున్నారో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.